తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ ప్రాంతంలో సంచరిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చిరుతపులి రాత్రికైనా ఫారెస్ట్ అధికారులకు చిక్కుతుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. తూర్పుగోదావరి, Kakinada, అంబేద్కర్ కోనసీమ జిల్లాలకు చెందిన సుమారు అరవై మంది బృందం ఈ చిరుతను పట్టుకోవడానికి ముమ్మర చర్యలు చేపడుతున్నారు. అయితే ఆ చిరుత కదలికలు ఉన్న కడియపులంక చెక్కపల్లి వారి వీధి సమీపంలో గల నర్సరీ వద్ద బోన్లు ఏర్పాటు చేసి దానికి ఆహారంగా మేక, పంది పిల్లలను ఉంచారు. గత మూడు రోజుల నుండి ఆ చిరుత ఆహారంగా ఏ జంతువును తిన్నా ఆనవాళ్లు కనబడలేదు. అందువల్ల ఆహారం కోసం ఈ బోనులోకి వచ్చి చిక్కుతుందనే అభిప్రాయంతో ఉన్నారు. ఇక్కడి నుండి తప్పించుకుంటే ఆ చిరుతను పట్టుకోవడం చాలా కష్టమవుతుంది. ఇప్పటికే దివానా చెరువు, కడియం ప్రాంతంలో పాతిక రోజులుగా అధికారులు వేసిన ఎత్తుగడలను చిత్తు చేస్తూ తప్పించుకుని తిరుగుతుంది.
అదే నేను చెప్పండి కాదంటే బయట ఏదైతే ఉంది అది మన లంక సెక్రటరీ గారికి అప్పచెప్పించేలాగా పురమాయించి తెప్పించి అక్కడ అప్పచెప్తే సర్పంచ్ గారికి అప్పచెప్తారండి. అది అర్జెంట్ ఇప్పుడు వెళ్ళిపోవాలండి. మన వాళ్ళు పంపారు మూడు అయింది అంటే నాలుగున్నర లోపు పెట్టేయాలి. మళ్ళీ ఐదు నాలుగున్నరకు మేడం గారు చీఫ్ గారు బయటికి బయలుదేరతారండి షికారు. ఆవిడ వెళ్ళే లోపల ఇవి పెట్టేయాలండి.
చిన్నదైతే గమ్ముని సౌండ్ గట్రా తక్కువ వద్దని.
అంటే ఏ రాకపోతే మీ జాగ్రత్త, మీ ఇల్లు ఇక్కడే. ఇప్పుడు ఇంటికి మీ ఇళ్ళకే కౌరులు పంపిస్తున్నాం, ఏం పర్లేదు కాదు, మీరు అనుకున్నట్టు ఉండదు ఇది.
ఓకే, నిన్న ఇక్కడ మన కడియపులంక, బుర్రిలంక అక్కడ దాసాలమ్మ కాలనీ దగ్గరకు గమనించిన చిరుతపులి ఇంకా ఇక్కడే తిరుగుతున్నట్లుగా మనకి దాని అడుగుజాడలను బట్టి తెలుస్తుంది. సో దాన్ని రాత్రికి దాని యొక్క కదలికలను మరి మరింతగా గుర్తించేదానికి ట్రాప్ కెమెరాలు మరియు ట్రాప్ కేజీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ చిరుతపులి ఎక్కడైతే ఈ కడియ కడియపులంక గ్రామానికి పక్కనే సంచరిస్తుంది ఆ నర్సరీలో. ప్రస్తుతానికైతే ఉన్న అప్డేట్ ఇది. సో సాయంకాలం కొలది మొత్తం స్టాఫ్ అంతా కూడా ఈ కడియపులంక గ్రామం చుట్టూ ఉండే రోడ్లన్నింటిని కూడా పహారా గాయటం, రాత్రి ఎట్టి పరిస్థితుల్లోనూ దాని యొక్క కదలిక మరలా ఇంకొకసారి ట్రేస్ అవుట్ చేయడానికి ఈ ట్రాప్ కెమెరా ట్రాప్ కేజీలో పడితే అది బంధించడం జరుగుతుంది, ఆటోమేటిక్గా అది బంధింపబడుద్ది. లేదు అనుకుంటే ఫర్దర్గా ఒకవేళ మేము ఇక్కడే తిరుగుతుంది ట్రాప్ కేజీలోకి వెళ్ళలేదు అని అనుకుంటే దాన్ని ఫర్దర్గా దానికి ఏమైనా మత్తు ఇంజక్షన్ ఇవ్వటం ద్వారా దాన్ని బంధించేదానికి ఏర్పాట్లు చేస్తాం.
మొత్తం ఎన్ని కెమెరాలు ఏర్పాటు చేశారు?
మొత్తం ప్రస్తుతం ఒక ఇరవై కెమెరాలు ఏర్పాటు చేసాం. అలాగే సోలార్తో పనిచేసే సీసీ కెమెరాలు కూడా ఒక నాలుగు తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ చేసాం. అదేవిధంగా ట్రాప్ కేజీలు రెండు వచ్చినాయి, ఇంకొక ఆరు ఉన్నాయి రాజమండ్రిలో. పరిస్థితులను బట్టి వాటిని కూడా ఇక్కడ తరలించడం జరుగుతుంది. అరవై మంది సిబ్బంది ఇదే పని మీద పనిచేస్తూ ఉన్నారు. దాంతోపాటు కడియపులంక గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఇక్కడ కడియం మండలం ఎంపీపీ గారు, గ్రామస్తులందరూ కూడా చాలా చక్కగా సహకరిస్తున్నారు.